రాష్ట్రంలో ఒంటరి వృద్ధులు అధికం. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వాల్సిన వారు ముఖ్యంగా ఎవరంటే ఒంటరి వృద్ధులు అయితే చాలామంది అయితే ఉన్నారు. రాష్ట్రం నుంచి ఉపాధి, ఉద్యోగాలు, ఉన్నత చదువుల కోసం యువత ఇతర రాష్ట్రాలు, విదేశాలకు వెళ్ళటం అధికం. ఈ కారణంగా ప్రతి గ్రామంలో ఒంటరి తల్లిదండ్రులు అయితే ఉంటూ ఉన్నారు. వీరిలో ఒంటరి వృద్ధుల సంఖ్య ఎక్కువగానే ఉంది. కొన్ని గ్రామాల్లో 20 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండే యువతే కనిపించడం లేదంటే అతిశయోక్తి కాదు. అంతేకాకుండా ఏ ఆదరవు లేని వారు ఉన్నారు. బిడ్డలు పట్టించుకోని వారు కూడా చాలామందే ఉన్నారు. అలాంటి వారు జగన్ మాటలు నమ్మి మోసపోయారు. ఎందుకంటే వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఒంటరి వృద్ధులకు పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం చాలామందికి అయితే ఒంటరి వారికి అయితే పెన్షన్లు ఇవ్వలేదు. ఒంటరి మహిళలకు అయితే పెన్షన్లు ఇచ్చారు, కానీ ఒంటరి వృద్ధులకు మాత్రం చాలామందికి అయితే పెన్షన్లు అయితే రాకపోవడంతో సో ఏపీ వ్యాప్తంగా అనేక మంది వృద్ధులు అయితే పెన్షన్ తీసుకోలేని పరిస్థితి అయితే ఉన్నారు. సో దీన్ని ఇప్పటికైనా సరే మార్చాలని, వచ్చే ప్రభుత్వాన్ని సరే వీరి మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ బులెటిన్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో అందుకే మీకు వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే వృద్ధులు ఉండి పెన్షన్లు అందకో ఎదురు చూస్తున్నారో వారందరి కోసం ఈ వీడియో అనమాట, పెన్షన్లకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.